Vijayawada prime location అయిన సింగ్నగర్లో ఒక మంచి ఇండివిజువల్ house అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఇండివిజువల్ house అండి. మనకి లొకేషన్ వచ్చేసి విజయవాడలోని సింగ్నగర్లో వస్తుందండి. ఈ house మొత్తం వచ్చేసి నూట ముప్పై మూడు గజాల్లో ఉంది. East facing house. House అయితే చాలా బాగుందండి. మనకి bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. చూడొచ్చు house. సో ఇదంతా కూడా అండి రెసిడెన్షియల్ ఏరియా, చాలా బాగుంటుంది ఏరియా కూడా. మీరు చూడొచ్చు అండి, చాలా బాగుంది ఏరియా ఇది. సో ఇంక దీని ప్రైస్ విషయానికి వస్తే యాభై ఐదు లక్షలండి. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి అయితే మనకి bank ఆక్షన్లో సేల్కి వచ్చింది. మీరు house చూడొచ్చు, చాలా బాగుంది. చుట్టూ హౌసెస్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ఏరియా అండి అంతా కూడా. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.